నమస్కారం, raitu ranjani ఛానల్ కి స్వాగతం. కాలీఫ్లవర్ ఇదొక ముఖ్యమైన కూరగాయ పంట. పోషక విలువలు అధికంగా ఉండడం వల్ల వీటి మార్కెట్ డిమాండ్ ఎప్పుడూ బాగుంటుంది. ఇక విటమిన్లు, ఖనిజ లవణాలు వీటిలో పుష్కలంగా ఉంటాయి అన్నమాట. వీటి వల్ల వీటి డిమాండ్ ఎక్కువగానే ఉంటుంది. ఇక విత్తన రకాలు అయితే ఎర్లీ వెరిటైజెస్ అంటే వేసవి శరద్ ఋతువు తొంభై నుంచి వంద రోజుల్లో ఈ పంట చేతికి వస్తుంది. ఇక మిడ్ వెరిటైజెస్ లో అయితే నూట పది నుంచి నూట ఇరవై రోజులు పడుతుంది అనమాట పంట చేతికి రావడానికి. శీతాకాలంలో అయితే నూట ముప్పై నుంచి నూట యాభై రోజులు పడుతుంది అనమాట. అయితే వీటిలో విత్తన రకాలు ప్రాచుర్యం పొందిన రకాలు ఏంటంటే పూసా ఎర్లీ డ్రాఫ్ట్, ఇక Pusa snowball, Pusa cacti, N S sixty, pant Gobi three అనమాట. ఇవన్నీ కూడా వీటిలోని రకాలు. ఇక నర్సరీ నిర్వహణ ఎలా ఉండాలి అంటే నర్సరీ నేల మృదువుగా ఎరువులతో కలిపి సిద్ధం చేసుకోవాలి. విత్తనాలు వేసే ముందు ట్రికోడర్మా లేదా కార్బన్ డైజమ్ తో ట్రీట్మెంట్ చేయాల్సి ఉంటుంది. అంటే వాటితో వీటిని కలపాల్సి ఉంటుంది అనమాట. విత్తనాలను ఒకటి నుంచి రెండు సెంటీమీటర్ల లోతులో వేసి పలచని మట్టితో కప్పాల్సి ఉంటుంది. పుల్లలు గడ్డి కప్పి తడి ఉంచాలి. ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల్లో నాటి స్థితి వస్తుందన్నమాట. అయితే రెండు నుంచి మూడు సార్లు దున్ని నేల మృదువుగా చేసి సేంద్రియ ఎరువులు కలపాల్సి ఉంటుంది విత్తనానికి ముందు. తర్వాత నీటి పారుదల సౌకర్యం కూడా బాగుండేలా చూసుకోవాలి నేలలో. ఇక రిడ్జ్ అండ్ ఫరో పద్ధతిలో నాటితే నీటి యంత్ర నియంత్రణ కూడా సులభం అవుతుంది అనమాట. ఇక ఎరువుల విషయానికి వస్తే బేసల్ డోస్ అంటే పొలం సిద్ధం చేసేటప్పుడు వేయాల్సిన ఎరువు. ఇక యాభై శాతం నత్రజని ప్లస్ మొత్తం ఫాస్ఫరస్ ప్లస్ మొత్తం పొటాష్ అనమాట. ఇక డ్రాఫ్ట్ డ్రెస్సింగ్ అంటే మిగిలిన నత్రజని ముప్పై నుంచి ముప్పై ఐదు రోజుల తర్వాత మరలా యాభై ఐదు నుంచి అరవై రోజుల వరకు వేయాల్సి ఉంటుంది. ఇక సేంద్రియ ద్రావకాల విషయానికి వస్తే అయితే జీవామృతం, పంచగవ్య ఇవి వాడితే మరింత రుచి, నాణ్యత కూడా వస్తుంది పంటకి. ఇప్పుడు నీటి నిర్వహణ గురించి తెలుసుకుందాం. వేసవి కాలంలో ఐదు నుంచి ఏడు రోజులకు ఒకసారి నీరు ఇవ్వాల్సి ఉంటుంది. శీతాకాలంలో అయితే పది నుంచి పన్నెండు రోజులకు ఒకసారి నీళ్ళు ఇవ్వాల్సి ఉంటుంది. ఫ్లవర్ తయారయ్యే సమయంలో నీటి కొరత రాకుండా చూసుకోవడం చాలా మంచిది. ఇప్పుడు మల్చింగ్ దశ. ప్లాస్టిక్ మల్చింగ్ లేదా ఆకు మల్చింగ్ ఉపయోగిస్తే ఎంతో మంచిదన్నమాట. కలుపు తగ్గుతుంది. ఇక నేల తడి ఎక్కువ కాలం ఉంటుందన్నమాట ఈ మల్చింగ్ వల్ల. ఇక దిగుబడి అయితే ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం పెరుగుతుంది మల్చింగ్ దశ వల్ల. ఇప్పుడు పంట సంరక్షణ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ పంట సంరక్షించాలంటే ముఖ్యంగా తెలుసుకోవాల్సింది కలుపు నియంత్రణ. నాటిన ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులకు ఒకసారి లేదా నలభై నుంచి నలభై ఐదు రోజులకు ఒకసారి రెండోసారి కలుపు తీయాల్సి ఉంటుంది. అంటే నాటిన తర్వాత ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు రోజులకు ఒకసారి కలుపు తీయాలి, నలభై నుంచి నలభై ఐదు రోజుల తర్వాత కూడా ఒకసారి కలుపు తీయాల్సి ఉంటుంది అనమాట. తర్వాత బ్లాంచింగ్ అంటే ఫ్లవర్ తెల్లగా ఉండాలంటే ఫ్లవర్ పైకి ఆకులు మడిచి కప్పాల్సి ఉంటుంది. తర్వాత దశ ప్రూనింగ్, పాడైన ఆకులు తొలగించాల్సి ఉంటుంది అనమాట. ఇక వీటిని ఆశించే పురుగుల గురించి, వాటి నివారణ గురించి కూడా తెలుసుకుందాం. దాంట్లో ముఖ్యంగా డైమండ్ బ్యాక్ మాత్, ఇది దీని యొక్క నివారణకైతే neem oil five M L one litre spray లా తయారు చేసుకోవాలన్నమాట వాటర్ కలిపి. తర్వాత క్యాబేజీ లూపర్, ఇది వచ్చేసి బాసిల్లస్ అండ్ టర్నింగ్ జైనసెస్ స్ప్రే వాడాల్సి ఉంటుంది. తర్వాత అఫిడ్స్, సోప్ వాటర్ లేదా ఇమిడాక్లోప్రిడ్ స్ప్రే వాడాల్సి ఉంటుంది అనమాట. ఇక వీటికి వచ్చే వ్యాధులు, వాటి నివారణ గురించి తెలుసుకుంటే దీంట్లో ముఖ్యంగా డౌనీ మిల్టు అనే వ్యాధి వీటికి ఎక్కువగా వస్తుంది. దీనికోసం మ్యాంకోజెడ్ లేదా కాపర్ ఆక్సిక్లోరైడ్ స్ప్రే వాడాల్సి ఉంటుంది. ఇక తర్వాతది బ్లాక్ రాట్, ఇదైతే విత్తనాలను ట్రీట్మెంట్ చేయాల్సి ఉంటుందన్నమాట. తర్వాత డాంపింగ్ ఆఫ్, వీటినైతే ట్రైకోడర్మా వాడాల్సి ఉంటుందన్నమాట. ఇక కోత నిల్వ గురించి తెలుసుకుందాం. అయితే కోత సమయం ఫ్లేవర్ తెల్లగా గట్టిగా ఉన్నప్పుడు కోయాల్సి ఉంటుంది. వీటి నిల్వ వచ్చేసి సున్నా నుంచి మైనస్ నాలుగు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత వద్ద రెండు నుంచి మూడు వారాలు నిల్వ ఉంచాల్సి ఉంటుంది అనమాట. ఇక మార్కెట్ కి పంపే ముందైతే పాడైన ఆకులు తొలగించుకోవాల్సి ఉంటుంది. ఇక వీటి దిగుబడి విషయానికి వస్తే ఎర్లీ వెరైటీస్ కి అయితే సిక్స్టీ నుంచి ఎయిటీ క్వింటాల్స్ ఎకరానికి వస్తుంది. ఇక లేట్ వెరైటీస్ అయితే వంద నుంచి నూట ఇరవై క్వింటాలు ఎకరానికి వస్తుంది అనమాట. అయితే ఒక ఎకరంలో పెట్టుబడి అయితే ముప్పై ఐదు నుంచి నలభై ఐదు వేల వరకు ఉంటుంది. లాభం మాత్రం ఎనభై వేల నుంచి లక్ష ఇరవై వేల వరకు ఉంటుంది. అంటే ఈ లాభం కూడా మార్కెట్ ధర పైన ఆధారపడి ఉంటుంది అనమాట. సో చూసారు కదా కాలీఫ్లవర్ ని ఎలా సాగు చేయాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాటికి వచ్చే వ్యాధులు ఏంటి, వాటికి సోకే తెగుళ్ళు ఏంటి అన్న విషయాల గురించి. ఇప్పుడు మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.